ధన దేవుడు కుబేరుడితో ఈ ముంగిస ఎందుకు ఉంటుంది? ఇంకా మనిషి మీద సవారీ రహస్యం ఏమిటి? కుబేరుడితో సంబంధం ఉన్న ముంగిస పాములపై ఆధిపత్యం చెలాయించింది. హిందూ మతంలో పాములు నిధిని రక్షిస్తాయి. కాబట్టి కుబేరదేవ్ మరియు ముంగిస కలిసి కనిపించడం సంపద యొక్క అంతిమ రక్షణ భావనను సూచిస్తుంది. ధనవంతులుగా మారడానికి మరియు ధనవంతులుగా ఉండటానికి మధ్య ఉన్న అతి ముఖ్యమైన లింక్ సంపద రక్షణ. ఈ లింక్ బలహీనపడితే బిలియనీర్లు కూడా దివాళా తీస్తారు. కుబేరదేవ్ ఈ లింక్ను సూచిస్తున్నారు, సంపద రక్షణ. అందువల్ల ఆయన కుటుంబ సభ్యులైన యక్ష మరియు యక్షిణి విగ్రహాలను ఢిల్లీలోని Central Bank of India, Reserve Bank ప్రవేశద్వారం వద్ద చూడవచ్చు. కుబేరదేవ్ ఒకే ఒక్క దేవుడు. ఆయన వాహనం జంతువు కాదు, మానవుడు. ఇది సూచిస్తుంది, డబ్బు కోసం ఎక్కువగా పరిగెత్తితే అది మిమ్మల్ని పాపిష్టిగా చేస్తుంది. చాలామందికి తెలియదు, కుబేరదేవ్కు బంగారంతో చేసిన ఒక కన్ను ఉంది. పార్వతి కోపంతో ఆయన కంటిలో ఒక కన్ను తీసివేసినప్పుడు కుబేరుడు బంగారంతో చేసిన కన్నును అమర్చాడు. చాలా సంపద ఉన్నప్పటికీ తన చూపును తిరిగి పొందలేకపోయాడు. డబ్బు పనిచేసే రంగాల్లో అత్యంత ముఖ్యమైనది. కానీ పనిచేయని రంగాల్లో అసలు ముఖ్యమేమీ కాదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.